సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. మరి బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త మత్తయి గారు రాసిన సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఏడో వచనం. సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది.
తండ్రి కుమారుని ఎరుగడు, కుమారుడు కాకను కుమారుడెవనికి ఆయనను బయలుపరచ ఉద్దేశింపు వాడు వాడు మరి తండ్రిని ఎరుగడు.
తండ్రిగాక ఎవడను కుమారుని ఎరుగడు, కుమారుడు గాకను కుమారుడు ఎవనికిని ఆయనను బయలుపరచ ఉద్దేశించును. వాడు వాడుగాకను మరి ఎవడను తండ్రిని ఎరుగడు.
ప్రయాసపడి భారం సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేయుదును.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగుజేతును.
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను.
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను.
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగా గాను ఉన్నవి. ప్రార్థన చేస్తున్నారు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరే ముందు నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయంతిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు క్రీస్తు యొద్దకు వస్తే ఏం జరుగుతుందో తెలుసు. క్రీస్తు యొద్దకు వస్తే ఏం జరుగుతుందో తెలుసు. క్రీస్తు యొద్దకు కాకుండా నీవు ఎవరి యొద్దకు వెళ్ళినా, లోకంలోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ విషయాలు ఎక్కడా దొరకవు. అర్థమైందండి? క్రీస్తు యొద్దకు వస్తే ఏం జరుగుతుందో మనం గ్రంథంలో చూస్తే, అయితే ముందుగా తండ్రి అయిన దేవుడు కుమారునికి సమస్తం కూడా అప్పగించారు. కుమారునికి సర్వాధికారం ఇచ్చారు.
జగత్పునాది వేయబడక మునుపే క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నారు. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో ఉంటుంది. మనల్ని ఎవరిలో ఏర్పరచుకున్నారంటే క్రీస్తులో ఏర్పరచుకున్నారు. మనం ఎలా ఉండాలంటే ప్రేమ కలిగి పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలని ఆయన కోరుకున్నారు. ఆ తర్వాత ఆయన చెబుతున్న విషయం ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో నా యొద్దకు రండి అని చెబుతున్నారు. క్రీస్తు యొద్దకు వస్తే ఏం జరుగుతుంది? క్రీస్తు యొద్దకు వస్తే ఏం జరుగుతుందో అని ఇక్కడ గ్రంథంలో మనం చూస్తే ఇరవై పదకొండు మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును. క్రీస్తు యొద్దకు వస్తే ఏం కలుగుతుంది అని అంటే విశ్రాంతి కలుగుతుంది. ఈ రోజున మనిషికి మనసుకు లేనిది ఏమిటి అని అంటే విశ్రాంతి. ప్రతిరోజు ఉదయం లేచి సాయంత్రం వరకు చాలా మందిని కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. కానీ తమ కష్టార్జితం అనుభవించలేకపోతూ ఉన్నారు. ఇంకా నైట్ కూడా నైట్ డ్యూటీలు, నైట్ పనులు ఇవి చేసేవాళ్ళు కూడా ఉన్నారు. దేవుడు పగలని ఎందుకు ఇచ్చిండంటే పని చేయడానికి, రాత్రులు ఎందుకు ఇచ్చిండంటే రెస్ట్ తీసుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి. కానీ మనిషికి పగలు పని చేసినా విశ్రాంతి లేదు, తర్వాత నైటు రాత్రి మనిషికి విశ్రాంతి లేదు. ఎందుకు విశ్రాంతి లేదు అని అంటే ఆ విశ్రాంతినిచ్చి ఆయన ఆయన్ను క్రీస్తుని నీ హృదయంలో నీవు ప్రతిష్ఠించాల. క్రీస్తు నీ హృదయంలో ఉంటే వ్యర్థమైన చూడు, వ్యర్థంగా మాట్లాడు, వ్యర్థంగా ప్రవర్తించు. అర్థమైందండి? క్రీస్తు నీలో ఉంటే ప్రేమ ఉంటుంది. ఎవరు ఈ లోకంలో ఇవ్వలేనిది ఏమిటి అని అంటే విశ్రాంతి. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఎవరి దగ్గరకైనా వెళ్ళు, నీ మనసుకు మనశ్శాంతి ఇవ్వాలి అని అంటే ఎవరో యేసుక్రీస్తు ప్రభువారే. ఆ మనశ్శాంతి అనేది నీకు ఎక్కడ దొరకదు, నువ్వెక్కడికి వెళ్ళినా దొరకదు. ఇప్పుడు మూవీ చూసేవాడు ఉన్నారు, సినిమా చూసేవాడు ఉన్నారు, సీరియల్ చూసేవాడు ఉన్నారు. ఇప్పుడు వాటిల్లో ఆనందం ఉందని వాటిని చూడటానికి వెళుతూ ఉన్నారు. కానీ అవి ఎన్ని గంటలైతే నువ్వు చూస్తావో ఆ సేపే, ఆ కొంచెం సేపే ఒకవేళ నీకు ఆనందాన్ని ఇస్తాయి. మరలా నువ్వు ఆ మూవీలో నుంచి బయటకు వచ్చినా, ఇంట్లో నుంచి బయటకు వచ్చినా, ఎక్కడి నుంచి నువ్వు బయటకు వచ్చినా కానీ మరలా నీకు మనశ్శాంతి ఎలా? ఇప్పుడు నువ్వు చూసే ఆ మూవీలో నీకు ఏదైనా ఆనందాన్ని ఇస్తుందా? అందులో వాళ్ళందరూ కూడా ఏంటి అని అంటే కల్పితాలు. ఒక విషయం గమనించండి, సినిమా తీసే వాళ్ళు వాళ్ళు కోటేశ్వరులు అయిపోతారు, సినిమా చూసేవాళ్ళు పేదవాళ్ళు అయిపోతారు, మందు అమ్మేవాళ్ళు కోటేశ్వరులు అయిపోతారు, మందు తాగేవాళ్ళు బెకారులు అయిపోతారు. ఎందుకని అని అంటే వాటిలో ఉన్న అవి నీకు ఆ ఉపయోగపడవు. అర్థమవుతుందండి? ఈ లోకంలో నీకు మనశ్శాంతి కావాలంటే సినిమా ఇవ్వదు నీకు, సీరియల్ ఇవ్వవు, లోకం ఇవ్వదు, నీకు ఏది మనశ్శాంతి ఇవ్వదు. ఇంకో విషయం ఏంటంటే నువ్వు అస్తమానం అవే చూస్తూ ఉంటే అందులో నుంచి చెడంతా నీ దేహంలోకి వెళుతుంది, కానీ మంచి ఏది నువ్వు తీసుకోలేవు. సినిమాలు చూసి నా బ్రతుకును మార్చుకున్నా అన్న వాళ్ళు ఉంటారా? ఉండరండి. మందు తాగి నేను మంచి బలంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నావా అన్నోళ్ళు ఉంటారా? ఉండరు. ఇప్పుడు జోదాలాడి నేను అపస్టేర్లు కట్టిన అన్నోళ్ళు ఉంటారా? ఉండరు. వీళ్ళందరూ మొత్తం ఇదైపోయిన వాళ్ళే. ప్రతి ఒక్కరూ గమనించుకోండి, ఈ లోకంలో నీ మనసుకు మనశ్శాంతి కావాలి అని అంటే క్రీస్తు యొద్దకే రావాలి. చాలా మంది నాయకులైనా మూవీస్ తీసేవాళ్ళైనా చాలా మంది వాళ్ళకి ఏమి తక్కువ అండి? డబ్బు తక్కువ, ఆస్తులు తక్కువ, లేకపోతే వాళ్ళు వాళ్ళకి ఏం తక్కువ? కానీ ఎందుకని ఉరి పెట్టుకొని చనిపోతున్నారు? ఎందుకు మందు తాగి చనిపోతున్నారు? ఎందుకు అక్కడ ఇక్కడ దూకి చనిపోతున్నారు అని అంటే వారికి ఏమి లేదు, మనశ్శాంతి లేదు. ఇలా సందర్భాల్లో చాలా మంది చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. మైకిల్ జాక్సన్ అనే అతను, అయ్యా నేను ఇంటర్వ్యూలో ఆయన ఏమని చెప్పాడు, అయ్యా ఇదంతా ఇంత సంపాదించారు కదా, మరి మీకు ఇంకా ఏం కావాలయ్యానంటే ఆయన ఏమడిగి ఏం చెప్పిండంట, మనశ్శాంతి కావాలన్నట్ట. నాకు మనశ్శాంతి లేదు అన్నట్ట. మనశ్శాంతి కావాలనంటే నీ మనసుకు అది యేసుక్రీస్తు ప్రభువారే ఇవ్వగలుగుతారు. చూడండి, ఈ రోజున క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించుకోకుండా, ప్రార్థనకు రాకుండా ఈ రోజున తమ ఇష్టానుసారంగా జీవించే వారి జీవితాల్లో ఆనందం లేదు, సంతోషం లేదు. నీకేదైనా ఉండొచ్చు, నువ్వు జాబు చేయొచ్చు, పని చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, కానీ నీకు ఏదో ఒక కొరత అనేది ఉంటూనే ఉంటుంది. నీ భార్య మాట వినకపోవచ్చు, నీ భర్త మాట వినకపోవచ్చు, నీ పిల్లల మాట వినకపోవచ్చు, నీ కుటుంబంలో సంతోషం లేకుండా పోవచ్చు. ఎప్పుడు ఇవన్నీ? ఎప్పుడు క్రీస్తును నువ్వు అంగీకరించుకోకుండా ఉంటే.
అదే క్రీస్తును అంగీకరించి నువ్వు మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే, ప్రభువా ఇది నా పరిస్థితి, ప్రభువా నా భర్త మారట్లేదు, ప్రభువా అతని కోసం ప్రభువా నేను నీకు మొరబెట్టుకుంటున్నాను ప్రభువా అని నువ్వు దేవునితో చెప్పుకుంటే యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా నీ భర్తను మారుస్తారు. నీ భర్త నీ భర్తకు మంచి ఆలోచనలు ఇస్తారు. నీ భార్య మారట్లేదనంటే నువ్వు ప్రార్థన చేయి, నీ భార్య మారుతుంది. నీ పిల్లలు నీ మాట వినట్లేదంటే ప్రార్థన చేయి, వాళ్ళు వాళ్ళ జీవితాలు అద్భుతంగా ఉంటాయండి. స్త్రీ ఎప్పుడు కూడా రేయి మొదటి జామున లెగిచి ప్రార్థన చేయాలి. ఎందుకు చేయాలనంటే నీ పిల్లలు మోర్చిల్లిపోకుండానట్లు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇప్పుడు నువ్వు ఒక పదివేలు ఇస్తానవా, పదివేలు ఖర్చు పెడుతున్నావా, ఒక లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నావా, లేకపోతే నీ ఆస్తి ఎంత ఖర్చు పెడుతున్నావా? పెట్టట్లేదుగా. ఆయన చెబుతుంది ఏంటి? ప్రార్థన చేయి, దేవునితో మాట్లాడు, దేవునికి చెప్పు అన్నారు. అది కూడా చెయ్యరండి, అది కూడా చెయ్యరు. ఆ పిల్లలు ఎంత ఇబ్బందిలో ఉన్నా కానీ వారి ఆలోచన సరిగా లేకుండా పోతున్నాయి. అయినా కానీ తల్లిదండ్రి అలాగే వారిని వారి కోసం ప్రార్థన చేసే వారిగా ఉండరు. నీ జీవితం బాగుండాలంటే, ఆనందంగా ఉండాలంటే, సంతోషంగా ఉండాలంటే క్రీస్తును నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించాలి. నువ్వు ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో నువ్వు ఉండి మోకరించి క్రీస్తును సొంత రక్షకుని అంగీకరించి నువ్వు ప్రార్థన చేయి, ప్రభువు నీ ప్రతి అవసరం తీరుస్తాడు. ఇక్కడ ఏమని చెప్తున్నారు వింటున్నారండి? ఇక్కడ ఏమని చెప్తున్నారు? నేను మీకు ఏం చేస్తానంట? విశ్రాంతి, మనశ్శాంతి. ఎందుకు పరలోకం వదిలిపెట్టి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు? మనందరినీ రక్షించడానికి వచ్చారు, మనకు మనశ్శాంతిని ఇవ్వడానికి వచ్చారు. నా పిల్లలు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలనే యేసుక్రీస్తు ప్రభువారు కోరుకున్నారు. కానీ ఈ రోజునున్న మనుషులు ఆ రోజైనా ఈ రోజైనా క్రీస్తును సొంత రక్షకునికి అంగీకరించకుండా తమ ఇష్టానుసారంగా జీవించిన వారి జీవితాలు ఏమైపోయినాయండి? సంతోషంగా లేవండి, ఆనందంగా లేవు, ఆనందంగా లేవండి. ఈ రోజున వ్యాధులతో భయంకరమైన విధానంగా వెళ్ళిపోతున్నారు అని అంటే కారణం ఏంటి? నామకార్థం. క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించట్లా, తమ ఇష్టానుసారంగా జీవించేస్తున్నారు. క్రీస్తుని నీ హృదయంలో ప్రతిష్ఠిస్తే ఆయన నీకేమిస్తారో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుని సహాయం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంకా ఆయన ఏం చెప్తున్నారు ఇక్కడ చూస్తే చూడండి, ఆయన ఏమని చెప్తున్నారు? నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నవి అనని చెప్తున్నారు.
ఆయన ఎలాంటి ఆయనంట? సాత్వికుడు, దీన మనసు గలవాడు. క్రీస్తుని నమ్ముకున్న వారు, క్రీస్తు యొద్దకు వచ్చిన వారు, క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన వారి జీవితాలు ఎప్పటికైనా కానీ ఎలా ఉంటాయి? వారి జీవితాలు ఆనందంగా ఉంటాయి. వింటున్నారండి ఇటు? సంతోషంగా ఉంటాయి. ఆ తర్వాత నువ్వు ఈ లోకం విడిస్తే పరలోకానికి చేరతావు, పరలోకానికి చేరతావండి. ఆ ఏముందండి, ఎందుకండి అని నువ్వు ఇష్టానుసారంగా తిరుగుతున్నావా? నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? ఒక విషయం ప్రతి ఒక్కరూ గమనించుకోండి. నిన్ను ఎంతగానో ఆయన ప్రేమిస్తున్నారు. నిన్ను నన్ను మనందరినీ ప్రేమిస్తున్నారు కాబట్టి ప్రేమిస్తున్నారు, అందుకని ఈ లోకానికి వచ్చారు, మన కోసం ప్రాణం పెట్టారు. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. విశ్రాంతి, మీ ప్రాణానికి విశ్రాంతి, మన నీకు సంతోషం ఆనందం కావాలంటే క్రీస్తు యొద్దకు రావాలి. లోకంలో ఏమీ లేదు. లోకంలో ఉన్నదంతా ఏమిటనంటే నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం. వీటి వలన నీ జీవితం పాడైపోతుంది. నీ జీవితం ఆనందంగా ఉండదు. ఆనందంగా సంతోషంగా ఉండాలంటే క్రీస్తు యొద్దకు రావాలి. యేసు క్రీస్తు ప్రభువారి యొద్దకు వస్తే నీ మనసుకు విశ్రాంతి దొరుకుతుంది, నీకు సంతోషం వస్తుంది, నీకు ఆనందం దొరుకుతుంది. నీ పిల్లలు చక్కగా చదువుకుంటారు. ఇంకా ఎలా ఉంటారో తెలుసండి? నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? కీర్తనలు నూట ఇరవై ఎనిమిదో కీర్తన, ఇంటి యజమానుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఎలా ఉంటుందంట? ఎలా ఉంటుంది? యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆ యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ కష్ట నీ చేతులు కష్టార్జితం నువ్వు అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగడి నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగూ ఆశీర్వదింపబడును. చూశారండి, ఇంకా చాలా ఉంది. అలాంటి జీవితం నీకు ఆనందకరమైన సంతోషకరమైన జీవితం నేను ఇస్తాను రాండి అని యేసుక్రీస్తు ప్రభువారు తమ గాయపడిన హస్తాలు చేతులు చాచి నిన్ను పిలుస్తూ ఉంటే వస్తున్నావా? ఇప్పటికైనా తెలుసుకో, ఇప్పటికైనా మార్పు చెందు, ఇప్పటికైనా క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించు. నీ జీవితం బాగుంటుంది, నీ కుటుంబం కట్టబడుతుంది, నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఈ లోకం విడిస్తే పరలోకంలో చేరతారు, అక్కడ యుగ యుగాలు తరతరాలు ఆనందంగా ఉంటారు. అలా కాకుండా ఉంటే నీ పిల్లలు నీ మాట వినరు.
నీ భర్త నీ మాట వినడు, నీ భార్య నీ మాట వినదు, నీ జీవితం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. అదే క్రీస్తు యొద్దకు వచ్చి ప్రభా మొత్తం నువ్వే ప్రభా, సమస్తం నువ్వే ప్రభా, ప్రభా నువ్వు చూసుకో ప్రభా, తండ్రి మమ్మల్ని ఎడవద్దు ప్రభా, తండ్రి మమ్మల్ని కాపాడని నువ్వు ఆయనకు మొరపెట్టుకుంటే, ప్రార్థన చేస్తే ఆయన నీ ప్రతి అవసరం కూడా తీరుస్తారు. ఫిలిప్పీయులకు నాలుగో అధ్యాయం నాలుగో వచనం నుంచి ఏడో వచనం వరకు, పంతొమ్మిదో వచనం, ఇవన్నీ కూడా అవే చెబుతున్నాయి. ఇర్మియా ముప్పై మూడు మూడు, నాకు మొరపెట్టము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీకు తెలియని సంగతులు గూఢమైన సంగతులు నేను నీకు తెలియపరుస్తానని ఆయన చెబుతూ ఉన్నారు. ఎన్ని విషయాలు యెహోషువ గారితో ఏమని చెప్పారు? నేను నిన్ను విడువను, ఎడబాయనని చెప్పారు. హెబ్రీ పదమూడు ఐదులో కూడా అదే చెబుతున్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలండి, మీ జీవితాలు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకున్నారు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించారు. యోహాను సువార్త మూడు పదహారులో తన కుమారుని పంపించారు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత అద్భుతమైన, ఎంత శక్తివంతుడండి ఆయన, మన కోసం ప్రాణం పెట్టారు. క్రీస్తుకి ఇంత అధికారం ఎవరిచ్చారంటే తండ్రి అయిన దేవుడు ఇచ్చారు. నీ జీవితకాలం అంతా కూడా క్రీస్తుని గురించి ప్రకటించు, క్రీస్తుని నీ హృదయంలో ప్రతిష్ఠించు, నీ జీవితం అద్భుతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. సగం సంఘం సగం లోకం అంటూ జీవిస్తే ఆయన ఏం చేస్తారంట? ఉమ్మేస్తానని చెప్తున్నారు. ఉమ్మేయడానికి సిద్ధంగా ఉన్నా ఉంటే చల్లగా ఉండు, వెచ్చగా ఉండు, నులివెచ్చని స్థితిగా నువ్వు ఉండొద్దు అని చెప్తున్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. క్రీస్తు యొద్దకు వస్తే నీ మనసుకు ఏమిస్తారు ఆయన? విశ్రాంతిని ఇస్తారు, ఆనందాన్ని ఇస్తారు, సంతోషాన్ని ఇస్తారు, పరలోకాన్ని ఇస్తారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరున హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.